మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మిథున రాశి వారికి ఎలా కలిసి రాబోతుంది? పాజిటివ్ ఉంటుందంటారా, నెగిటివ్ ఉంటుందంటారా? చంద్రగ్రహణం ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా నాన్న మిథున రాశి వాళ్ళు వీళ్ళు సౌమ్యమైనటువంటి లక్షణాలతో కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళ మీద పోటీ తత్వంగా పోటీ పట్టడం, గొడవలు పట్టడం ఇట్లాంటివి ఉండవు వీళ్ళ దగ్గర. కానీ వీళ్ళ కోపం వస్తే రుద్రతాండవం చేస్తారు, తట్టుకోవడం కూడా చాలా కష్టం. అంటే మంచివాడు మంచివాడుగా ఉంటే బాగానే ఉంటుంది, మంచివాడు చెడవాడుగా మారిపోతే ఎంత ఘోరంగా తయారవుతుంది. అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళల్లో. కానీ సౌమ్యతత్వం, అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ మైండ్, వ్యాపారం ఎలా చేయాలి, ఎలాంటి వ్యాపారం చేస్తే ఏ సమయంలో బాగుంటుంది అనేటువంటి బిజినెస్ మైండ్, వ్యాపార దృక్పథం అనేటువంటి ఆలోచన స్థితి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఇక వీరికి చంద్రగ్రహణ పరిస్థితి తీసుకుంటే వీరికి పెద్దగా ప్రభావం చూపించేదేం లేదు, అంత మంచిగా. నిజంగా చెప్పాలంటే ఇందాక మనం తులారాశి వాళ్ళ గురించి చెప్పుకున్నాం, అట్లానే ముఖ్యంగా విశేషంగా చంద్రగ్రహణం వల్ల బాగుపడేటువంటి రాసుల్లో మిథున రాశి ఒకటి. దేనికంటే వీళ్ళకి దాదాపుగా నవమ భాగ్యస్థానంలో జరుగుతుంది కాబట్టి యోగాన్ని కలుగజేస్తుందనే చెప్పాలి ఈ రాశి వాళ్ళకి. కొన్ని రాశి వాళ్ళకి కొంత కష్టం, కొన్ని రాశి వాళ్ళకి మరీ కష్టం, కొన్ని రాశి వాళ్ళకి బాగా ఉంది. అలా బాగుపడేటువంటి రాశుల్లో మిథున రాశి చంద్రగ్రహణ ప్రభావం చేత ఒకటి పడుతూ ఉంది.
ఓకే, ఇక ఉద్యోగస్తులు నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగస్తులకి కొంచెం నిరాశ, ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అయితే రావు. ఉన్న ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేస్తారు తప్పనిసరిగా. వీళ్ళు పడుతున్న కష్టాన్ని గుర్తింపు దొరుకుతుంది, కానీ ఆర్థికంగానే కనపడుతుంది. అది ఉద్యోగ స్థానం ఉన్నతంగా వెళ్తుందని చెప్పడం మాత్రం కష్టం. బదిలీలు అంతకంటే కష్టం. నిరుద్యోగులు కొంతవరకు నిరాశ, వాళ్ళు అనుకున్నంత స్థాయి ఉద్యోగం రాదు, ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వడం అనేటువంటిది మంచి సూచనగా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబంలో వీరి భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది, తగ్గదు, అవగాహన పెరుగుతుంది. ఇంకా గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి గొడవలు మనం ఎప్పుడు కూడా పడకూడదు, ఇంకా ప్రశాంతంగా ఉందాం అనేటువంటి ఆలోచన స్థితికి వస్తారు. మంచిగా ఉంటుంది దాంపత్య జీవితం, సంతోషకరంగా మారుతే పరిస్థితులు సంపూర్ణంగా కనపడుతున్నాయి. కాకపోతే పెద్దల అనారోగ్య పరిస్థితి కొంచెం భయానకంగా మారబోతుంది. అట్లానే మాతృవర్గం వారి తరఫు నుంచి సూతకాలు పాటించవలసినటువంటి మరణ వార్తలు వినేటువంటి, అంటే దగ్గర వాళ్ళు మరణ వార్తలు వినేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కొంచెం వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అనేది ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది.
సో పూర్వీకుల ఆస్తి ఎప్పటి నుంచో రాకుండా గొడవల్లో ఉంటూ ఉంటుంది గురుగారు, దీని పరిస్థితి?
100% నాన్న మంచి యోగం కలుగుతుంది వీళ్ళకి. అలాంటి విషయాల్లో విజయం చేకూరుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టులలో ఉంటే కోర్టులో పోతే ఒక పట్టణ తొందరగా తెగవు. అలాంటివి ఈ సమయంలో ప్రయత్నం చేస్తే కోర్టులో ఉన్నటువంటి వ్యవహారం కూడా out of law, out of court settlement అవ్వటం, తద్వారా లాభపడటం, ఈ కోర్టులోంచి కేసులు విత్డ్రాల్ చేసేసుకోవడం, ఈ రకమైనటువంటి కాంప్రమైజ్కి సంబంధించినటువంటివి కూడా అవి వీళ్ళకి సంపూర్ణంగా లాభపడేటువంటి పరిస్థితుల్లోనే అలాంటి సెటిల్మెంట్ జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. పిత్తార్జిత యోగం తప్పనిసరిగా కలుగుతుంది. అలాగే వీళ్ళు కూడా ఇల్లు కొనుక్కోవాలన్నా, ప్లాట్లు కొనుక్కోవాలన్నా, గృహయోగాలు కలగాలన్నా ఈ సమయం సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. చిన్న ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఇప్పుడు లోన్ లేకుండా ఎవరు కొంటలేదు కదా, డబ్బులున్నా కూడా ఎవరు బ్లాక్ చేసుకోవట్లేదు, అంత లోన్ల ద్వారా కొంటున్నారు. లోన్లు రాక ఇల్లు విరమించుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి మినహాయింపు అని చెప్తాను. తప్పనిసరిగా లోన్లు వస్తే చక్కగా ఇల్లు కొనుక్కోవచ్చు, గృహప్రవేశ యోగం ఉంటుంది, మంచి సావకాశమైనటువంటి పరిస్థితులు కనపడుతుంది.
ఆకస్మిక ధనలాభం ఏమైనా సూచిస్తుందా గురుగారు?
ఆకస్మికంగా అని చెప్పడానికి లేదు, కానీ నాన్న వీళ్ళకి కష్టపడ్డ దానికి సంపూర్ణమైనటువంటి ఫలితం కనపడుతుంది. డబ్బులు బాగా వస్తాయి, చేతికి వస్తాయి, ఖర్చులకు తగ్గట్టుగా ఉంటాయి, ఖర్చుకు మించినటువంటి ఆదాయం వస్తుంది, తద్వారా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతుంది. ఈ మిథున రాశి వారికి సెప్టెంబర్ మాసంలో తీసుకుంటే విద్య పట్ల విద్యార్థులు చాలా జాగ్రత్త వహించాలి. 100 మార్కులకి టార్గెట్ చేసుకొని చదివితే కష్టపడితే కనీసం ఒక 60 మార్కులు 50 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. బుద్ధిమాంద్యం ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. అంటే బద్ధకం, అదర్ అబిగేషన్స్, అసలు చదవాల్సిన చదువు మీద శ్రద్ధ పెట్టకుండా వేరే విషయాల మీద జిజ్ఞాస పెంచుకోవడం, ఆలోచన పెరగడం వాటి మీద ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా సినిమాకి వెళ్దామంటే పుస్తకం మూసేసి మరీ సినిమాకి వెళ్ళిపోతుంటాడు. ఇట్లాంటి లక్షణాలు పెరగడం, అంతమంది మంచిగా చదువుకునేటువంటి పిల్లలు కూడా ఇలాంటి లక్షణాలు పెరిగేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతుంది. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీళ్ళకు కూడా రాబోయేటువంటి రోజులు మరలా మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి ఆ దిశగానే ప్రయత్నం చేయండి, ఎక్కడా కూడాను దాన్ని ఆ పట్టు వదలకుండా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు రాదు కదా, ఎప్పుడో ఉంది కదా అంటే సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఎప్పుడో వరల్డ్ కప్ ఎప్పుడో ఉంది కదా అంటే నెట్ ప్రాక్టీస్ చేయకుండా ఉండదు కదా. అట్లానే ఎప్పుడో రాబోయేటువంటి విషయానికి ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత వచ్చేటువంటి ఎన్నికలకి ఇప్పటి నుంచే శంకుస్థాపన చేస్తుంటారు వీళ్ళు, అవునా? అలానే మనకు కాబోయేటువంటి పని ఏదైతే ఉన్నతంగా ఉండాలనుకుంటామో దానికి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇప్పటి నుంచే కష్టం మాత్రం తప్పనిసరిగా పట్టు వదలకుండా ముందుకు వెళ్తూ ఉంటే సక్సెస్ అనేది 100% రాజకీయ నాయకులకు దొరుకుతుంది. రైతులు కూడా కొంత మేరకు లాభదాయకంగానే ఉంటుంది, నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి అయితే కనపట్టలేదు. వాళ్ళు ఆశించినంత కాకపోయినా కొంతమేరకు లాభస్థితిలోనే ఉంటారు తప్పనిసరిగా. అలాగే ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఎదురు వాళ్ళ ఆలోచన మీద ఆధారపడవద్దు, మీరు సొంతగా ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి, సలహాలు తీసుకోవద్దు, మీరు సొంతగా ఆలోచించుకొని ఏ పనైనా పూర్తి చేయండి. నూతన వ్యాపారాలు మాత్రం ప్రస్తుతానికి ప్రారంభించకండి, ఒక్క నెల రోజులు ఆగండి, తర్వాత ప్రారంభించుకోవచ్చు. ఈ నెల రోజుల పాటు మాత్రం నూతన వ్యాపారాలు కావచ్చు, నూతన అంటే ఏదైనా ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే తప్పనిసరిగా ముందుకు వెళ్ళడం అనేది అంత కరెక్ట్ కాదు. తద్వారా అంత మీరు అనుకునేంత స్థాయికి మంచి ఎదుగుదల రాదు. తద్వారా మానసికంగా అప్రశాంతత చోటు చేసుకోవడం అవుతుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం.
విందులు వినోదాల్లో పార్టిసిపేట్ చేయడం, తీర్థయాత్రలకు వెళ్ళడం ఇలాంటివి ఏమైనా సూచిస్తున్నాయి గురుగారు?
ముఖ్యంగా చెప్తున్నాను నాన్న, లాంగ్ జర్నీస్ వద్దు, లాంగ్ డ్రైవ్స్ అనేది వద్దు, దూర ప్రయాణాలు, సొంత వాహనాలు అసలు చేయవద్దు. తీర్థయాత్రలు చేయండి మంచిదే, కానీ సొంత వాహనాలు చేయకండి. ట్రైన్స్, ఫ్లైట్స్ లేదంటే బస్సులో ఉంటాయి, చక్క వాటిల్లో ప్రయాణం చేసుకుంటూ తీర్థయాత్రలు చేయండి. లాంగ్ డ్రైవ్లు మాత్రం సస్యేమీరా చేయవద్దని చెప్తా. ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా వీళ్ళకి ఈ షోల్డర్స్ అంటాం కదా, ఈ షోల్డర్స్ దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఈ బోన్స్, బ్యాక్ బోన్ ఇట్లాంటి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి సొంత వాహనాలు ప్రమాదాలు ఉన్నాయి, పొంచి ఉన్నాయి. సొంత వాహనాలు ప్రయాణాలు చేయవద్దనే చెప్తాను తప్పనిసరిగా. తీర్థయాత్రలు చేయవచ్చు. అలాగే విందులు వినోదాల్లో పాల్గొంటారు తప్పనిసరిగా. అలాగే ఇంట్లో వివాహ సంబంధమైనటువంటి విషయాలు ఏదన్నా వీళ్ళు రేకెత్తించినా కూడా కొంత మేరకు సానుకూలంగా ఉంటుంది. సంపూర్ణంగా సంతృప్తికరంగా ఉందని చెప్పను, కానీ ముందుకు వెళ్తూ ఉంటుంది, నత్త నడకగా ముందుకు వెళ్తూ ఉంటుంది. సంతాన విషయంలో కూడాను అంతే, నత్త నడకన ముందుకు వెళ్తూ ఉంటుంది. అవునా కాదా, అవునా కాదా అని తదుపరి నెలల్లో మీరు సంతోషకరమైనటువంటి వార్తలు వినేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి నిరాశ పొందాల్సినటువంటి అవసరం అస్సలు లేదనే చెప్తాను.
ఓకే, సో ఏదన్నా అక్కడే అంటే బంధించబడ్డం అంటారు కదా గురుగారు, అలాంటి సిచ్యువేషన్ వచ్చి ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అంటే ఏమీ తెలియని సిచ్యువేషన్స్ ఏమైనా క్రియేట్ అవుతాయి ఏమన్నా?
ముఖ్యంగా చెప్పాలంటే నాన్న, ఇలాంటివన్నీ కూడాను వాళ్ళకున్న వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలన చేయకుండా చెప్పడం అనేది అంత సమంజసం కాదు. వ్యక్తిగత జాతకం చూస్తే వీళ్ళకి అసలు గడ్డు కాలమా, అదృష్టకాలమా, ఎలా ఉంది, ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అనేది వీళ్ళ వ్యక్తిగత జాతకం తప్పనిసరిగా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అది చూస్తేనే సంతృప్తికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి చెప్పగలిగినటువంటి సమాధానం సూటిగా చెప్పవచ్చు. ఇది చెయ్యండి, ఇది చెయ్యవద్దు, ఇలా ఉంది, ఇలా చేస్తేనే బాగుంటుంది, ఈ పరిహారాలు చేసుకోండి, ఇలా ముందుకు వెళ్ళండి అని వాళ్ళ సొంత జాతకం చూస్తేనే, వాళ్ళ వ్యక్తిగత జాతకం చూస్తేనే, పరిశీలన చేస్తేనే చెప్పడానికి అవకాశం కలుగుతుంది.
ఓకే, ఇంకా ఈ చంద్రగ్రహణం ఇంపాక్ట్ తగ్గాలన్నా, విశేషంగా ఈ మాసం కలిసి రావాలన్నా ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది?
ముఖ్యంగా నాన్న, మిథున రాశి వాళ్ళు చక్కగా విఘ్నేశ్వరుడికి పూజ చేయండి. గరిక చక్కగా మాల కట్టుకోండి. భూమిలోంచి మనకి కొత్తగా కొనాల్సిన అవసరం కూడా లేదు, దాన్ని డబ్బు పెట్టి వేళ్లతో సహా పికిలిచ్చి బయటికి తీసి చక్క మాల కట్టి గణపతికి సమర్పించండి. లడ్డూ పెట్టండి. మోదకం అంటాం. మోదకం అంటే మనం స్టీమ్ చేసి చేసేదే మోదకం అంటారు. మోదకం నివేదన పెట్టండి, బెల్లం నివేదన పెట్టండి. ప్రతి బుధవారం కూడాను ఆ గరిక, గణపతికి పూజ చేసిన గరిక ఉంటుంది కదా, గరిక కొద్దిగా తెచ్చుకొని మీ వాలెట్లోనో మీ పాకెట్లోనో పెట్టుకోండి. తప్పనిసరిగా అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి.
ఓకే, ఓవరాల్గా ఈ నెలంతా కూడా వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.